అందరికీ శుభోదయం. ఈరోజు మరొక సమకాలీన ఆసక్తికరమైన అంశాన్ని గురించి చర్చించడానికి నేను మీ ముందుకు వచ్చినాను. ప్రపంచ దేశాల్లో అత్యధికంగా విద్యావంతులు ఉన్న దేశం ఏది అనేది ఒకవేళ మనకు ప్రశ్న వస్తే, దానికి సమాధానంగా ఈ మధ్య ఒక సిబిఆర్ఈ రీసెర్చ్ గ్రూప్ అనే ఒక సంస్థ ఈ మధ్య ఒక ప్రపంచవ్యాప్త అధ్యయనం చేసింది. ఈ అధ్యయనం ద్వారా ఏ దేశాల్లో గ్రాడ్యుయేట్స్ లేదా ఆ పైన డిగ్రీ, పీజీ, పిహెచ్డి, యూనివర్సిటీలో ఉన్న అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సు డిగ్రీ, ఆ పై అర్హతలు కలిగిన విద్యావంతులు ఏ దేశంలో ఎక్కువ ఉన్నారు అనే దాన్ని వాళ్ళు అధ్యయనం చేయడం అనేది జరిగింది. దాంట్లో చాలా చక్కటి ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి. దాంట్లో ఆ జాబితాలో అత్యధిక విద్యావంతులు ఉన్న దేశాల జాబితాలో ఇండియా ఏ స్థానంలో ఉందో కూడా మనం ఇప్పుడు తెలుసుకోవడానికి అవకాశం ఉంది. ఇది దేశంలో ఉన్న ఇరవై ఐదు నుండి అరవై నాలుగు ఏళ్ళ మధ్య, twenty five to sixty four years of age మధ్య ఉన్న అడల్ట్స్ని, వయోజనులని అందరినీ కూడా పరిగణలోకి తీసుకొని ఆ గ్రూప్లో ఎంతమంది గ్రాడ్యుయేట్స్ are ఆ పైన అర్హతలు ఉన్న వాళ్ళు ఉన్నారు, యూనివర్సిటీ డిగ్రీ, పీజీ లేదా పిహెచ్డి చేసిన వాళ్ళు ఉన్నారు అనేది ఈ అధ్యయనంలో వాళ్ళు తీసుకున్న అంశం. దీంట్లో రెండు అంశాలు ఉంటాయి. జనాభాలో ఎంత శాతము హైయర్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి ఉన్నారు అన్నది ఒకటి, జనాభాలో ఎంత శాతము విద్యాధికులు ఉన్నారు. రెండవది, దేశంలో అత్యధికంగా విద్యావంతులు ఉన్న సంఖ్యలో సంఖ్యలో సాధారణ సంఖ్యలో జనాభాను బట్టి సాధారణ సంఖ్యలో అత్యధికంగా విద్యావంతులు ఎక్కడున్నారు. ఒకటేమో ఉన్న జనాభాలో ఎంత శాతము విద్యావంతులు ఉన్నారు అనేది ఒకటైతే, మొత్తము జనాభాలో విద్యావంతులు ఎంత ఉన్నారు అన్నది రెండవది. దీంట్లో వాళ్ళు తేల్చిన ఆసక్తికరమైన అంశం ఏమిటి అంటే, అన్ అన్ని దేశాల కంటే అత్యధికంగా విద్యావంతులు ఉన్న దేశం దేశంగా మొదటి దేశంగా ప్రథమ స్థానంలో ఐర్లాండ్ ఉంది. ఐర్లాండ్లో ఉన్న ఇరవై ఐదు నుండి అరవై నాలుగేళ్ళ మధ్య వయస్సు ఉన్న వాళ్ళ సంఖ్య వన్ పాయింట్ ఎయిట్ మిలియన్.
ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్లు అక్కడ డిగ్రీ లేదా ఆ పై అర్హతను కలిగి ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ జనాభాలో అది fifty two point four percent, అంటే ఉన్న జనాభాలో సగముకు పైన అక్కడ విద్యావంతులు ఉన్నారు. That is the highest అన్నట్టు. ఆ జాబితాలో నెంబర్ వన్ స్థానం ఐర్లాండ్ది. అలాగే నెంబర్ టూ స్థానము స్విట్జర్లాండ్. అక్కడ టూ పాయింట్ సెవెన్ మిలియన్స్ విద్యావంతులు ఉన్నారు. దాంట్లో ఫార్టీ ఫార్ పర్సంటేజ్ చూస్తే ఫార్టీ సిక్స్ పర్సెంటేజ్, అంటే second place. First place Ireland fifty two percent point four percent విద్యాధికులు ఉన్నారు. Switzerland forty six percent. Singapore మూడవ ప్లేస్లో ఉంది, అది ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఎడ్యుకేటెడ్ ఉన్నారు. బెల్జియంలో forty four point one percent, యూకేలో నైన్టీన్ పాయింట్ వన్ పర్సెంట్, నెదర్లాండ్స్లో forty three point six percent, U K యూకేలో forty three point six percent, నెదర్లాండ్స్లో forty two percent, అమెరికాలో ఫార్టీ పాయింట్ త్రీ పర్సెంట్, ఆస్ట్రేలియాలో thirty nine point eight percent విద్యాధికులు ఉన్నారు. ఇజ్రాయిల్లో thirty nine point seven percent. పదవ స్థానంలో స్వీడన్ ఉంది, అది thirty nine point six percent. వాళ్ళ జనాభాలో thirty nine point six percent graduates or ఆ పైన అర్హతలు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను పది దేశాల జాబితాలు చదివినాను. Ireland first place, Switzerland second, Singapore third, Belgium fourth, U K fifth, Netherlands sixth, America ఏడవ స్థానంలో ఉంది, ఆస్ట్రేలియా ఎనిమిదవ స్థానంలో ఉంది, ఇజ్రాయిల్ తొమ్మిదవ స్థానంలో ఉంది, స్వీడన్ పదవ స్థానంలో ఉంది. ఇదే జాబితా ఇలాగే మనం చూసుకుంటూ పోతే పదిహేనవ స్థానంలో ముఖ్యమైన దేశాలు చెప్తాను. పదిహేనవ స్థానంలో Canada thirty six point nine percent, జపాన్లో ఉన్న విద్యాధికులు thirty four point eight percent, France ఇరవై ఐదవ ప్లేస్లో ఉంది, అది ట్వంటీ ఎయిట్ పర్సెంట్. ఇక ఇండియా ఎక్కడుంది ఈ జాబితాలో? నేను మొదటి పది చెప్పినాను, తర్వాత పదిహేనవ ప్లేస్ కెనడా చెప్పినాను, పద్దెనిమిదవ ప్లేస్ జపాన్ చెప్పినాను, ఇరవై ఐదవ ప్లేస్ ఫ్రాన్స్ చెప్పినాను. ఇప్పుడు ఇండియా ఈ జాబితాలో ముప్పై ఐదవ స్థానంలో ఉంది. అంటే అత్యధిక పర్సంటేజ్ ఆఫ్ గ్రాడ్యుయేట్స్ ఉన్న దేశాల జాబితాలో ఇండియా ముప్పై ఐదవ స్థానము. అక్కడ అది fourteen point two percent of adult పాపులేషన్లో fourteen point two percent of Indians are graduates or higher.
నిజానికి ఇండియాలో జనాభా పరంగా చూస్తే మొత్తం జనాభాలో నూట ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు మిలియన్ల గ్రాడ్యుయేట్స్ ఉన్నారు ఇండియాలో. నిజానికి ఓన్లీ గ్రాడ్యుయేట్స్ సంఖ్యనే చూస్తే ప్రపంచంలో మనం ఫస్ట్ ప్లేస్. జనాభా ఎక్కువ ఉంది కాబట్టి సహజంగా గ్రాడ్యుయేట్స్ ఎక్కువ ఉన్నారు. కానీ పర్సంటేజ్లో మాత్రం మనం ఫోర్టీన్ పాయింట్ టూ పర్సెంట్ మాత్రమే మన దగ్గర ఉన్న అడల్ట్ పాపులేషన్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. చైనా ముప్పై ఆరవ స్థానంలో ఉంది. అది అక్కడ గ్రాడ్యుయేట్స్ సిక్స్ పాయింట్ నైన్ పర్సెంటే గ్రాడ్యుయేట్స్ are above. చూడండి, India fourteen point two percent అయితే అది thirty five place, thirty sixth ప్లేస్లో China six point nine percent. ఇక్కడ ఎనభై ఎనిమిది మిలియన్లు గ్రాడ్యుయేట్స్ ఉన్నారు చైనాలో. అంటే ఇండియా అత్యధిక గ్రాడ్యుయేట్స్ ఉన్న దేశము ఏది అని అడిగితే ఇండియానే. కానీ పర్సంటేజ్ వైజ్ ఉన్న జనాభాలో ఎంతమంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు అనే స్థాయి చూస్తే ఆ జాబితాలో మనది ముప్పై ఐదవ ర్యాంక్. నిజానికి ఏ దేశంలోనైతే ఎక్కువ గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, పిహెచ్డి చేసిన వాళ్ళు, హైయర్ ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళు ఉంటారో ఆ దేశము నిజానికి అభివృద్ధి చెందిన దేశంగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే ఎక్కువ ఎడ్యుకేటెడ్, హయ్యర్ ఎడ్యుకేషన్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఉంటే మేధావులు ఎక్కువ ఉంటారు. మేధావులు ఎక్కువ ఉంటే దేశ ప్రగతికి కూడా వాళ్ళు దోహదపడతారు. కాబట్టి ఇది ఈ ఈ స్టాటిస్టిక్స్ చాలా ఇంపార్టెంట్. ఈ స్టాటిస్టిక్స్ మనం చాలా ఇంపార్టెంట్గా తీసుకోవాలి. అది ఇప్పుడు నేను మొత్తము ముప్పై ఆరు ప్లేస్ల వరకు చెప్పినాను. ఈ మొత్తము మొదటి ఇరవై ప్లేసులలో ఉన్న దేశాల్లో యూరప్కు సంబంధించినవే పదకొండు దేశాలు ఉన్నాయి. అంటే యూరప్లో ఉన్న కంట్రీస్ అన్నీ, యూరోపియన్ కంట్రీస్ అన్నీ కూడా విద్యాధికులు ఎక్కువ, విద్యావంతులు ఎక్కువగా ఉన్న దేశాలుగా అవి మనకి కనిపిస్తున్నాయి. అందుకనే అవి అభివృద్ధి చెందిన దేశాలుగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. మనము నిజానికి మన ఇండియాలో ఇప్పుడు ప్రస్తుతం చూస్తే గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో, యూనివర్సిటీలో నమోదవుతున్న విద్యార్థుల సంఖ్య రేషియో చూస్తే twenty eight point two percent ఉంది. ఇరవై ఎనిమిది శాతం ఎన్రోల్మెంట్ ఉంది. ఈ ఎన్రోల్మెంట్ని యాభై శాతానికైనా పెంచాలి అని చెప్పి భారత ప్రభుత్వము ఇరవై ముప్పై నాటికి యాభై శాతం అన్న దీన్ని పెంచాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఎన్రోల్మెంట్ రేషియో అంటే డిగ్రీలో చేరే పిల్లల సంఖ్య పెరిగితే పూర్తి చేసిన వాళ్ళ సంఖ్య కూడా పెరుగుద్ది, గ్రాడ్యుయేట్స్ కూడా పెరుగుతారు అని చెప్పి. మన దగ్గర ఎన్రోల్మెంట్ రేషియో తక్కువ ఉంది, కాలేజీలో చేరిన పిల్లలు పూర్తి చేయలేక మధ్యలో ఆపేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి మన దగ్గర గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వాళ్ళ పర్సంటేజ్ తక్కువ ఉంది. సంఖ్యాపరంగా మనం జనాభా ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, కానీ అది ఇంపార్టెంట్ కాదు. ఉన్న జనాభాలో మనం ఎంత పర్సెంట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు అన్నదే లెక్క. కాబట్టి fourteen point two adult population ఇరవై ఐదు నుండి అరవై నాలుగు ఏళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళు fourteen point two percent graduates మాత్రమే ఇండియాలో ఉన్నారు. అదే మనం అమెరికా చూస్తే నలభై శాతము, యూకే చూస్తే నలభై మూడు పాయింట్ ఆరు శాతము, ఇక అన్నింటికంటే హయ్యెస్ట్ ఐర్లాండ్ చెప్పినాను fifty two point four percent. అంటే ఐర్లాండ్లో ఉన్న అడల్ట్స్లో యాభై రెండు పాయింట్ నాలుగు శాతము డిగ్రీ లేదా ఆ పైన డిగ్ అర్హతలు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా ఈ ఈ జాబితాను మనం చూస్తే మనకు అర్థమయ్యేది ఏమిటి అంటే భారతదేశంలో జనాభా ఎక్కువ ఉంది, కానీ విద్యావేత్తలు విద్యావంతులు ఎక్కువగా లేరు. కొంతమంది చదువుకోవటమే లేదు, కొంతమంది ప్రైమరీ స్కూల్లో డ్రాప్అవుట్స్ ఉన్నారు, కొంతమంది అప్పర్ ప్రైమరీలో డ్రాప్అవుట్ అవుతున్నారు, కొంతమంది డిగ్రీ హై స్కూల్లో డ్రాప్అవుట్స్, టెన్త్ ఫెయిల్ అయ్యో టెన్త్ పాస్ అయినా చదవకను, ఇంటర్మీడియట్లో డ్రాప్అవుట్స్, డిగ్రీలో చేరని వాళ్ళు, చేరినా కంప్లీట్ చేయని వాళ్ళు, ఇలా అనేక సమస్యలు మన దేశాన్ని వెంటాడుతూ ఉన్నాయి. కాబట్టి మన దగ్గర విద్యాధికులు లేదా విద్యావంతులు డిగ్రీ లేదా ఆ పై అర్హతలు ఉన్న వాళ్ళ సంఖ్య తక్కువగా ఉంది. దీన్ని పెంచాల్సిన అవసరం ఉంది. మన దేశము ఇరవై నలభై ఏడు వరకు వందవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకునే నాటికి మన దేశం కూడా అగ్రరాజ్యంగా అభివృద్ధి చెందిన దేశాల జాబితాలో సగర్వంగా నిలబడాలంటే మన దగ్గర గ్రాడ్యుయేట్స్ ఆ పై అర్హతలు ఉన్న వాళ్ళ సంఖ్య కూడా పెరగాల్సిన అవసరం ఉంది. ఈ దిశగా మనం కూడా మన స్థాయిలో మనం కృషి చేయాలని చెప్పి, ప్రజలని చైతన్యం చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, మనకు ఉన్న ఇప్పుడు ఫోర్టీన్ పాయింట్ టూ పర్సెంట్ని మనం చాలా పెంచవలసి ఉంది. ఇతర దేశాలతో చూస్తే మనం ముప్పై నాలుగో స్థానంలో ఉన్నాం కాబట్టి మనం మెరుగైన ఫలితం కోసం మనం రానున్న రోజుల్లో మన యువతని డిగ్రీ వైపు, యూనివర్సిటీ ఎడ్యుకేషన్ వైపుకు వారి దృష్టిని మరల్చాలని చెప్పి, అది ఆ ప్రయత్నం సఫలం కావాలని చెప్పి ఇరవై నలభై ఏడు నాటికి మనం వికసిత భారత్గా, మంచి సుసంపన్న భారత్గా, విద్యావంతులున్న భారత్గా, సరస్వతీ నిలయంగా మన దేశము ప్రపంచ దేశాల ముందు సగర్వంగా నిలబడాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను. ఈ అవకాశం, ఈ వీడియో ఓపికగా చూసినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి సమకాలీన అంశంతో త్వరలోనే మీ ముందు అంటానని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్తే.